ఈ 9 రాత్రులు దుర్గామాత యొక్క వివిధ స్వరూపాలను ఆరాధించడం మన మహోన్నత సాంప్రదాయం. కేవలం ఒక పండుగకే మాత్రమే కాకుండా ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. చెడుపై మంచి సాధించిన అద్భుతమైన విజయానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటాం. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వరం పొంది దేవతలను, మానవులను తీవ్రంగా హింసించాడు. అతన్ని వధించడం ఎవరికీ సాధ్యం కాని పరిస్థితుల్లో త్రిమూర్తుల శక్తితో పాటు సకల దేవతల తేజస్సు ఏకమై ఆదిపరాశక్తి దుర్గాదేవిగా అవతరించింది. ఈ తల్లి మహిషాసురుడితో 9 రోజుల పాటు భీకరమైన యుద్ధం చేసి ప్రతిరోజు ఒక్కో రూపాన్ని ధరించి చివరికి ఆ రాక్షసుడిని సంహరించి లోకాలకు శాంతిని చేకూర్చింది. అందుకే మనం 9 రోజులు అమ్మవారిని ప్రతిరోజు ఒక్కో రూపంలో అలంకరించి మన గృహాలలో అత్యంత శ్రద్ధతో పూజలు చేస్తాం. ఇలా చేయడం ద్వారా జగన్మాత దయ మనపై ఎల్లప్పుడూ ఉంటుందని, మన జీవితంలోని కష్టాలు ఆటంకాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన ప్రగాఢ విశ్వాసం. ఈ నవరాత్రుల్లో 7వ రోజు అంటే సప్తమి తిథి చాలా ప్రత్యేకమైనది మరియు శక్తివంతమైనది కూడా. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే మనలో పేరుకుపోయిన భయాలు, అనవసరమైన ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు సమూలంగా నశించిపోతాయి. ఈ పవిత్రమైన రోజున అమ్మవారిని 2 ముఖ్యమైన రూపాల్లో తెలుగు రాష్ట్రాల్లోని 2 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో విశేషంగా ఆరాధిస్తారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మను మహాచండీదేవిగా అలంకరిస్తే, శ్రీశైల మహాక్షేత్రంలోని భ్రమరాంబిక అమ్మవారిని కాలరాత్రి దుర్గామాత అనే రూపంలో కొలుస్తారు. ఈ 2 రూపాలు భిన్నంగా కనిపించినా వాటి వెనుక ఉన్న పరమార్థం ఒకటే, భక్తులను కాపాడటం ఈ 2 రూపాల వెనుక ఉన్న అర్థం ఏమిటి, వారిని ఏ పద్ధతిలో పూజించాలి, ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నడిబొడ్డున పవిత్ర కృష్ణానది ఒడ్డున ఉన్న ఇంద్రకీలాద్రి కొండపై కనకదుర్గమ్మ తల్లి స్వయంభువుగా కొలువయ్యుంది. నవరాత్రులలో ఏడవ రోజున ఇక్కడ అమ్మవారిని మహాచండీదేవిగా అత్యంత వైభవంగా అలంకరిస్తారు. ఈ పేరు వినగానే ఒక తీవ్రమైన, అత్యంత శక్తివంతమైన రూపం మన కళ్ల ముందు మెదులుతుంది. అవును, ఈ రూపం అత్యంత పరాక్రమంతో కూడుకున్నది. మహాచండీ అంటే కేవలం ఒక దేవత కాదు. ఆమె ముగ్గురు ప్రధాన దేవతలైన మహాకాళీ, మహాలక్ష్మి, మహాసరస్వతుల ఏకీకృత స్వరూపం. ఈ ముగ్గురు దేవతల శక్తులు కలిసి మహాచండీగా ఉద్భవించాయి. మహాకాళి తమోగుణం. ఈ అమ్మవారు మనలోని సోమరితనం, అహంకారం, క్రోధం వంటి అంతర్గత శక్తులను నాశనం చేస్తుంది. మనకు ధైర్యాన్ని, అచంచలమైన బలాన్ని ఇస్తుంది. ఈ తల్లిని ఆరాధిస్తే మనకు ఎదురయ్యే బాహ్య శత్రువుల పీడ కూడా తొలగిపోతుంది.
మహాలక్ష్మి రజోగుణం. ఈ అమ్మవారు మనకు కేవలం ధనం మాత్రమే కాదు, సంపూర్ణ ఆరోగ్యం, అదృష్టం, కుటుంబంలో సంతోషం, కీర్తి ప్రతిష్టలు వంటి సకల సంపదలను ప్రసాదిస్తుంది. జీవనానికి అవసరమైన సమతుల్యతను, పోషణను అందిస్తుంది. మహాసరస్వతి సత్వగుణం. ఈ అమ్మవారు మనకు విద్య, వివేకం, కళలు, నిర్మలమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఏది మంచి, ఏది చెడు అని విచక్షణ చేసే శక్తిని అందించి మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. అంటే మనం మహాచండీదేవిని పూజిస్తే ఈ ముగ్గురు అమ్మవార్ల ఆశీస్సులు ఒకేసారి పొందినట్టు లెక్క. జీవితంలో మనకు కావలసిన ధైర్యం, సంపద, తెలివితేటలు అన్నీ ఈ తల్లి మనకు వరంగా ఇస్తుంది. అందుకే ఈ అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం వల్ల త్రిమూర్తుల అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మహాచండీ అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఇంట్లో అమ్మవారిని పూజించడం చాలా సులభం. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించి ఎర్రని పువ్వులతో, ముఖ్యంగా మందార పువ్వులతో అలంకరించి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. తరువాత అత్యంత శక్తివంతమైన నవార్ణ మంత్రమైన ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని 21, 54 లేదా 108 సార్లు జపించాలి. ఈ మంత్రంలోని ప్రతి బీజాక్షరానికి ఒక లోతైన అర్థముంది. ఐం అనేది సరస్వతీదేవి యొక్క వాక్శక్తిని, హ్రీం అనేది మహాలక్ష్మీదేవి యొక్క సృజనాత్మక శక్తిని, క్లీం అనేది మహాకాళీదేవి యొక్క రక్షణ శక్తిని సూచిస్తాయి. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా త్రిశక్తి స్వరూపిణి అయిన అమ్మవారి సంపూర్ణ కరుణ మనపై ప్రసరిస్తుంది. పూజ తర్వాత అమ్మవారికి నైవేద్యంగా కట్టెపొంగలి లేదా చిత్రాన్నం సమర్పించాలి. బియ్యం, పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, అల్లం, నెయ్యి వేసి చేసే కట్టెపొంగలి అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఇది సాత్విక ఆహారం, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ భక్తితో స్వీకరించాలి. ఇలా చెయ్యడం వల్ల అమ్మవారి పూర్తి ఆశీస్సులు మనకు లభిస్తాయి. శ్రీశైలంలో భీషణ రూప కాళరాత్రి అమ్మవారి అలంకారం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీశైలం మహాక్షేత్రంలో కొలువైన భ్రమరాంబ అమ్మవారిని నవరాత్రుల 7వ రోజున కాళరాత్రి దుర్గామాతగా అలంకరిస్తారు. ఈ రూపం పేరు వినడానికి, చూడటానికి కొంచెం భయంకరంగా, ఉగ్రంగా ఉంటుంది. అమ్మవారు గాఢమైన నల్లని రంగులో జుట్టు విరబోసుకొని మెడలో మెరుపులాంటి విద్యుద్ధారంతో దర్శనమిస్తుంది. ఆమె మూడు నేత్రాలు బ్రహ్మాండమంతా విశాలంగా ఉంటాయి. ఆమె శ్వాస నుండి అగ్నిజ్వాలలు వెలువడుతుంటాయి. ఆమె వాహనం గర్దభం.
ఆమె చేతులలో వజ్రాయుధం, ఖడ్గం వంటి భయంకరమైన ఆయుధాలు ఉంటాయి. అయితే అమ్మవారి రూపం అంత ఉగ్రంగా ఉన్నా ఆమె మనసు వెన్నలాంటిది. తనను నమ్మిన భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. దుర్మార్గులను, చెడ్డశక్తులను, భూతప్రేత పిశాచాలను భయపెట్టి పారద్రోలడానికే ఆమె ఆ రూపంలో ఉంటుంది. మనల్ని కాపాడే తల్లి కాబట్టి ఆమెకు శుభంకరి అని మరో పేరు కూడా ఉంది. అంటే శుభాలను, మంచిని కలిగించే తల్లి అని అర్థం. కాళరాత్రి అమ్మవారిని పూజిస్తే మనకు ఎలాంటి భయాలు ఉండవు. నిప్పు అంటే భయం, నీళ్లంటే భయం, జంతువులంటే భయం, పాములంటే భయం, మన శత్రువులంటే భయం. ఇలాంటి అన్ని రకాల భయాలను అమ్మవారు పోగొడుతుంది. మనసులో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మన జీవితమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే తల్లి కాళ్ళరాత్రి. కాళ్ళరాత్రి అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో కాళరాత్రి అమ్మవారిని పూజించుకోవాలనుకుంటే దీపం వెలిగించిన తర్వాత కరాళవదనాం ఘోరాం ముక్తకేశీం చతుర్భుజాం కాళరాత్రిం కరాళించ దివ్యాం విద్యుత్మాల విభూషితాం అనే శ్లోకాన్ని లేదా ఏకవేణి జపాకర్ణపూరా నగ్నాఖర స్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఈ శ్లోకాలు చదవడం కష్టంగా అనిపిస్తే అమ్మ కాళరాత్రిదేవి మమ్మల్ని అన్ని భయాల నుండి, దుష్టశక్తుల నుండి కాపాడు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకున్నా చాలు. అమ్మవారికి నీలిరంగు పువ్వులు, ముఖ్యంగా శంకు పువ్వులను సమర్పించడం శ్రేష్టం. అమ్మవారికి నైవేద్యంగా బెల్లమన్నం లేదా కూరగాయలు కలిపి వండిన అన్నం పెట్టాలి. టమాటా రైస్, క్యారెట్ రైస్ లేదా ఇంట్లో ఉన్న కూరగాయలతో చేసిన వెజిటబుల్ రైస్ లాంటివి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ పూజ చెయ్యడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనకు లభించి జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, ఎంతటి భయంకరమైన పరిస్థితి ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనే మానసిక శక్తి వస్తుంది.
శరన్నవరాత్రులలో ఏడవ రోజు మన జీవితంలోని అజ్ఞానమనే చీకట్లను, అనవసరమైన భయాలను తొలగించుకోవడానికి లభించిన ఒక గొప్ప అవకాశం. విజయవాడలోని మహాచండీదేవి మనకు ధైర్యం, సంపద, జ్ఞానమనే త్రివిధ ఫలాలను అందిస్తే, శ్రీశైలంలోని కాళరాత్రిదేవి మనలోని అన్ని భయాలను పోగొట్టి మనకు ఒక కవచంలా రక్షణగా నిలుస్తుంది. ఈ రెండు రూపాలు ఆదిపరాశక్తి యొక్క భిన్నమైన కాని ముఖ్యమైన లక్షణాలను మనకు బోధిస్తాయి. ఈ రోజున మీకు వీలైన రూపంలో, మీకు తెలిసిన పద్ధతిలో అమ్మవారిని భక్తితో పూజించండి. మంత్రాలు, శ్లోకాలు కంఠతా రాలేదని బాధపడకండి. నిర్మలమైన మనసుతో, నిజమైన భక్తితో అమ్మా అని ఒక్కసారి పిలిస్తే చాలు, ఆ జగన్మాత మన మొర తప్పక ఆలకిస్తుంది. ఈ నవరాత్రి పూజలతో మీ ఇల్లు, మీ జీవితం సుఖ సంతోషాలతో, నిర్భయత్వంతో, ధైర్యంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై మాతాది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.